హలో అండి, నమస్తే. నా పేరు Gandhi Prasad. Welcome back to your favourite channel Gandhi's Garden to Kitchen. ఈరోజు మీకు కొత్త మొక్కల నర్సరీని పరిచయం చేయబోతున్నాను. ఇది Online Nursery అనమాట. కేరళలో ఉంటుంది. చాలా మంచి నర్సరీ అని చెప్పాలి. రేట్లు చూస్తే మీరు చాలా చాలా తక్కువ అనమాట. చాలా మంచి మంచి వైవిధ్యకరమైన ప్లాంట్స్ ఉంటాయన్నమాట. అంటే ఎన్నో రకాల different types of fruit plants కానీ, ఫ్లవర్ ప్లాంట్స్ కానీ, ఇట్లా చాలా రకాలు సో వీళ్ళ నర్సరీలో అందుబాటులో ఉంటాయన్నమాట. మేరియా హోమ్ గార్డెన్ అని కేరళలో ఉందండి ఇది. వీళ్ళ దగ్గర నుంచి నేను కొన్ని మొక్కలు తెప్పించుకున్నాను అనమాట. సో ఇది మీకు కూడా పరిచయం చేస్తే మీరు ఎవరైనా కావాల్సిన వాళ్ళు తెప్పించుకుంటారు కదా అని చెప్పేసి మీకు పరిచయం చేస్తున్నాను అనమాట. ఇవి ఇండోర్ ప్లాంట్స్ ఉండొచ్చు, ఫ్లవర్ ప్లాంట్స్, ఫ్రూట్ ప్లాంట్స్ లో కూడా చాలా Special Plants వాళ్ళ దగ్గర అందుబాటులో ఉంటాయన్నమాట. ఈ వీడియో చూసే ముందు ముందు మీరుగా మన ఛానల్ లైక్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి, షేర్ చేయండి. వీడియోని చూసిన తర్వాత ప్లాంట్స్ అనేవి మనకి స్పీడ్ పోస్ట్ లో వచ్చినాయండి. 3 days లో వచ్చేసినాయి అనమాట మనకి కేరళ నుంచి ఇక్కడికి. చాలా బాగా అంటే డెలివరీ అయితే అయిపోయింది. మొక్కలు ఎలా ఉన్నాయో మనం ఇప్పుడు చూసేద్దాం. సో ఈ బాక్స్ ప్యాకింగ్ అయితే మటుకు చాలా బాగానే చేశారు. సో వీళ్ళ దగ్గర చాలా రకాల వైవిధ్యకరమైన మొక్కలు మనకి ఎక్కడెక్కడ దొరకని కూడా ఉంటాయండి. మనం 10 నర్సరీలు తిరిగి తెచ్చుకునే దానికన్నా ఆన్లైన్లో వీళ్ళ క్యాటలాగ్లో చూస్తే మనకు కావాల్సిన మొక్కలన్నీ కూడా ఈజీగా సెలెక్ట్ చేసుకుంటే మనం ఆర్డర్ ప్లేస్ చేసేసుకుంటే వాళ్ళు పంపించేస్తారనమాట. వీళ్ళ దగ్గర నుంచి వచ్చిన మొక్కలన్నీ కూడా ఇట్లాగా మనకి ప్యాక్ చేసి పేపర్లో నీట్గా, సో చెట్టునంతా కూడా నీట్గా ఆకుల్లో చుట్టి పంపించారు. అట్లానే కింద వచ్చేసి రూట్ వచ్చేసి మనకి ఇట్లా చూసారా, చిన్న మట్టి బాల్లో చేసి దాన్ని మళ్ళీ అగైన్ ప్లాస్టిక్ కవర్ పెట్టి చేశారనమాట. ఇది వచ్చేసి ఇది మిరకల్ బెర్రీ ప్లాంట్ అనమాట.
ఇది అల్పేనియా గలాంగా అని అల్లం జాతి సంబంధించిన మొక్క అండి. ఇది ఫ్లేవర్ వచ్చి కొంచెం ఘాటుగా అలాగే కొంచెం పసుపు వాసనతో అల్లం వాసన కాంబినేషన్ ఉంటుంది అనమాట. ఇది మన వంటల్లో వాడుకునే మొక్క అనమాట. ఇది
వీళ్ళన్నీ కూడా ఇంచక చాలా నీట్గా లేబులింగ్ కూడా వేసి పంపించారండి.
ఈ మొక్క సీడ్లెస్ చంబా, పింక్ వాటర్ యాపిల్ అంటాం కదా, ఆ మొక్క అనమాట ఇది.
సో ఇది బ్లీడింగ్ హార్ట్ వైట్ అండి. ఇది బ్లీడింగ్ హార్ట్ వైట్ ప్లాంట్ అనమాట ఇది. సో వచ్చిన తర్వాత చాలా బాగుంటాయి అనమాట దీని ఫ్లవర్స్ అయితే.
దీన్ని ఫ్లెమింగియా ప్లాంట్ అంటారండి, లక్క ప్లాంట్ అని కూడా అంటూ ఉంటారు దీనికి.
ఇట్లా ఎన్నో రకాలు ఉన్నాయండి. మీరు వాళ్ళ వాట్సాప్ నెంబర్ నేను స్క్రీన్ మీద షేర్ చేస్తాను. సో మీరు డైరెక్ట్గా వాళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు. వాళ్ళ క్యాటలాగ్లో చూడొచ్చు. మీకు కావాల్సిన ఎన్నో రకాల మొక్కలు ఇక్కడ ఈజీగా దొరుకుతాయి. కొరియర్ కూడా మనకి ఈజీగా స్పీడ్ పోస్ట్లోనే పంపించేశారు వాళ్ళు. ఎందుకంటే ఈ ప్లాంట్ వచ్చేసి చైనీస్ హ్యాట్ రెడ్ అండి. ఇది మంచి ఫ్లవర్స్ వస్తుంది, చాలా బాగుంటుంది అనమాట. సో ఇవండి నేను తెప్పించిన ప్లాంట్స్ అన్నీ కూడా. సో వీటన్నిటికీ నేను మీకు పక్కన మీకు ఇమేజ్లు అయితే చూపిస్తున్నాను కదా, చూశారు కదా ఈ ప్లాంట్స్ ఎలా ఉంటాయి, ఫ్లవర్స్ ఎలా ఉంటాయి అన్నది. వీళ్ళ నెంబర్ అయితే మన స్క్రీన్ మీద మీకు వస్తుంది. వాళ్ళు మీరు డైరెక్ట్ కాంటాక్ట్ చేస్తే వాట్సాప్ నెంబర్లో మీరు మెసేజ్ పంపిస్తే ఆటోమేటిక్గా మీకు క్యాటలాగ్ వస్తుంది. క్యాటలాగ్లో more than 100 different varieties of plants ఉన్నాయన్నమాట. ఫ్లవర్స్ కానీ, ఇండోర్స్ కానీ, అవుట్డోర్స్ కానీ. సో మీరు చూసి మీరు కామెంట్ చేయండి. మీరు తెప్పించుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంకో అలాగే మీకు ఎప్పుడు కూడా మంచి మంచి వీడియోలు తీసుకొస్తూ ఉంటాను. సో మన యూట్యూబ్ ఛానల్ ఎవరైనా ఇప్పటివరకు కూడా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి వీడియోలు మీరు ఇట్లాగా మిస్ కాకుండా ఉంటారు. బేసిక్గా మీరు చేయాల్సిందల్లా ఓన్లీ జస్ట్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయటం.